హలో అండి, నా పేరు doctor Spoorthy, fertility consultant, Ferty9 hospital, Kukatpally branch. So ఈరోజు మీ అందరి ముందుకి ఎరా అనే టాపిక్ గురించి డిస్కస్ చేయడానికి వచ్చానండి. సో నార్మల్గా వింటూ ఉంటారు పేషెంట్స్, అంటే ఎవరికైతే నెగటివ్స్ వస్తున్నాయి ఊరికూరికే, అంటే ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్, recurrent ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ అంటాం. మంచి మంచి ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసినా నెగటివ్ వస్తుంది అన్నప్పుడు ఎరా టెస్ట్ అనేది కూడా ఒకటి అడ్వైస్ చేస్తాం. సో ఈ ఎరా టెస్ట్ అనేది ఏంటి, దీన్ని ఎవరెవరికి అడ్వైస్ చేస్తారు, ప్రొసీజర్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో నార్మల్గా ఎరా టెస్ట్ గురించి మాట్లాడే ముందు ఎండోమెట్రియం గురించి మాట్లాడతానండి. సో ఎండోమెట్రియం అనేది యూట్రస్, గర్భసంచి లోపట పొరని ఎండోమెట్రియం అని అంటారు. సో ఈ ఎండోమెట్రియంలోనే కొన్ని చేంజెస్ అనేవి అవుతాయి. అంటే ఎగ్ అనేది రిలీజ్ అయ్యి అది ఎంబ్రియో వరకు ఫామ్ అయిన తర్వాత ఆ ట్యూబ్లో ఎంబ్రియో ఫామ్ అయిన ఎంబ్రియో అది ట్యూబ్లోంచి ట్రావెల్ చేసుకుంటూ యూట్రస్ లోపలికి వస్తుంది. సో అలా ఒక 5th 6th day కల్లా యూట్రస్ లోపలికి వచ్చి అది ఆ లైనింగ్కి, ఎండోమెట్రియంకి స్టిక్ అయినప్పుడు ఆ స్టిక్ అయ్యే ప్రాసెస్, అంటే ఆ స్టిక్ అయ్యి లోపలికి పెనట్రేట్ అయ్యి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వస్తుందన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా ఇంప్లాంటేషన్ అని అంటాం. సో ఈ ఎండోమెట్రియం ఏంటంటే అదొక చాలా యునీక్ థింగ్ అండి మన బాడీలో. అదేంటంటే ఎవ్రీ మంత్ ఎండోమెట్రియం అనేది షెడ్ అవుతూ ఉంటుంది అండ్ మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ లైనింగ్ పెరుగుతుంది. కరెక్ట్ ఎగ్ రిలీజ్ అయ్యి అది వచ్చే టైంకి ఎండోమెట్రియంలో కొన్ని చేంజెస్ అనేవి వస్తాయి. ఆ లోపటి పొరలో కొన్ని చేంజెస్ అనేవి వచ్చి అది బేబీని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉంటుంది. సో ఏదైతే ఆ పొరలో వచ్చే చేంజెస్ బేబీని ఏదైతే యాక్సెప్ట్ చేయడానికి ఉంటుందో ఆ చేంజెస్ని, అంటే అది బేబీని యాక్సెప్ట్ చేసే కండిషన్ని ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ అంటారు. సో ఏ స్కాన్స్ చేసినా కూడా ఎలా ఉంది అని కొన్ని పారామీటర్స్ చెక్ చేసుకుంటాము. సో ఆ ట్రిపుల్ లైన్ ప్యాటర్న్ ఉందా అండ్ థిక్నెస్ అంతా బాగుందా, బ్లడ్ సప్లై అంతా బాగుందా అని చూసి ఇంజెక్షన్స్ అనేవి స్టార్ట్ చేస్తాము ట్రాన్స్ఫర్ టైంకి. సో అలా ఇంజెక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక 5th day embryo అయితే డే 5 అంటే 0 డే నుంచి ఇంజెక్షన్ స్టార్ట్ చేసి 5th డేకి, అంటే టోటల్ 6 డేస్ ఆఫ్ ఇంజెక్షన్స్ తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తాం. అలాగే డే 3 ఎంబ్రియో అయితే 0 డే నుంచి స్టార్ట్ చేసి 3rd డేకి ఇంజెక్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ డేకి ఎందుకు ఇస్తామంటే ఆ టైంలో ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ అనేది మ్యాక్సిమం ఉంటుందండి. అంటే బేబీ మనం ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆ బేబీని ఇంప్లాంట్ చేసుకునే కెపాసిటీ అనేది ఎండోమెట్రియంకి చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ అనేది ఓన్లీ కొన్ని గంటల పాటే ఉంటుంది. సో దాన్నే విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ అంటాం. సో విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ అంటే బేబీని పెట్టినప్పుడు బేబీని యాక్సెప్ట్ చేసే ఆ పీరియడ్ అనేది దాన్ని విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ అంటాం. సో అది కొన్ని గంటల పాటే అది ఓపెన్గా ఉంటుంది అండ్ దాని తర్వాత ఆ విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ అనేది మూసుకుపోతుంది. సో దాని తర్వాత ట్రాన్స్ఫర్స్ చేస్తే నెగటివ్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ అనేది జనరల్గా ఇందాక చెప్పినట్టు 5th day of blastocyst, అంటే మనం టాబ్లెట్స్ ఇంజెక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత, ప్రొజెస్ట్రాన్ సప్లిమెంట్ స్టార్ట్ చేసిన తర్వాత 5th డేకి బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్, అంటే ఇప్పుడు 0 డే తీసుకుంటే ట్రాన్స్ఫర్ చేసిన ఇంజెక్షన్ స్టార్ట్ చేసిన డేని 0 డే లాగా అనుకుంటే 0, 1, 2, 3, 4, 5 అలా ఒక 6 డేస్ ఆఫ్ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఫిఫ్త్ డేకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అలాగే డే 3 ఎంబ్రియో అయితే 0, 1, 2, 3 థర్డ్ డే రోజు మనం ట్రాన్స్ఫర్ అనేది చేయడం జరుగుతుంది. అంటే 4 రోజులు ఇంజెక్షన్స్ తర్వాత ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో ఈ విండో అనేది కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే డిస్ప్లేస్ అవ్వడం జరుగుతుంది. అంటే చాలా రేర్గా అరౌండ్ ఒక 10 to 20% of కేసెస్లో డిస్ప్లేస్డ్ విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ అనేది చూస్తుంటాం. సో దాని అర్థం ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ఎవరికైతే ఇందాక చెప్పినట్టు 5 డేస్కి కాకుండా ఒక బ్లాస్టోసిస్ట్ని తీసుకుందాం. సో అది 5 డేస్కి ఆ విండో అనేది ఓపెన్ అవ్వకుండా కొంచెంమందిలో 4 డేస్కి ఓపెన్ అవ్వడము, లేదంటే 5 డేస్ తర్వాత 5.5, 6 డేస్ తర్వాత ఓపెన్ అవ్వడం అనేది చూస్తుంటాం. సో అలా డిస్ప్లేస్ అయిన వాళ్ళకి మనము ఎంబ్రియోస్ అనేవి రెగ్యులర్ టైంలో పెట్టినప్పుడు నెగటివ్ వస్తుందండి, because ఆ టైంకి విండో అనేది ఓపెన్ అవ్వదు కాబట్టి. సో వాళ్ళకి ఈ ఇరా టెస్ట్ అనేది యూస్ఫుల్ ఉంటుంది. సో ఆ డిస్ప్లేస్డ్ విండో, ఆ విండో అనేది ముందుకి వెనక్కి ఏమైనా జరిగిందా అనేది చూసుకోవడానికి ఈరా టెస్ట్ అనేది యూస్ఫుల్ ఉంటుంది. సో ఈ ఎండోమెట్రియంలో చేంజెస్ అంటే కొన్ని చేంజెస్ అవుతాయి లైనింగ్ యాక్సెప్ట్ చేయడానికి, కొన్ని హార్మోనల్ చేంజెస్, హార్మోనల్ ఎఫెక్ట్ ద్వారా, లేదంటే కొన్ని సైటోకైన్స్ అని కొన్ని కెమికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. అండ్ ఆ ఎండోమెట్రియం లోపల లైనింగ్లో కూడా కొన్ని చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ఈ చేంజెస్ అన్నింటినీ, ఈ రిలీజ్ అయిన ఎంజైమ్స్, ఆ కెమికల్స్ అన్నింటినీ కూడా ఈ ఇరా టెస్ట్లో ఐడెంటిఫై చేసి ఆ రిసెప్టివిటీ విండో అనేది ఏ టైంకి ఓపెన్ ఉందో అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఎవరికి ఈ టెస్ట్ చేస్తారని చూసినట్టయితే అందరికీ అడ్వైస్ చేయమండి. ఎవరికైతే రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ అనే వాళ్ళకి జనరల్గా అడ్వైస్ చేస్తాం. సో రికరెంట్ అంటే 3 లేదంటే ఎక్కువ సార్లు మంచి మంచి ఎంబ్రియోస్ లేదంటే జెనెటికలీ టెస్టెడ్ ఎంబ్రియోస్ పెట్టినా కూడా నెగటివ్ వస్తుంది అన్నప్పుడు మాత్రం ఈ టెస్ట్ చేసుకుంటాం. Because pregnancy రావాలంటే ఒకటి ఎంబ్రియో చాలా బాగుండాలి, ఒకటి ఎండోమెట్రియం చాలా బాగుండాలి. మంచి ఎంబ్రియో పెట్టాము ఆర్ రికరెంట్ మళ్ళీ ఊరికూరికే మంచి ఎంబ్రియోస్ పెడుతున్నాము బట్ స్టిల్ నెగటివ్ వస్తుంది అనే వాళ్ళకి ఈ ఎండోమెట్రియం విండో ఇందాక చెప్పినట్టు ఆ విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ ఏమైనా డిస్ప్లేస్ అయిందా అని చెక్ చేసుకోవడానికి ఈరా టెస్ట్ అనేది యూస్ఫుల్ ఉంటుంది. సో ఇది ఎలా చేస్తారు అని చూస్తే నార్మల్గా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్రొసీజర్కి వాడే మందులు ఏవైతే ఉంటాయో, అంటే డే 2 నుంచి మనం పీరియడ్ స్టార్ట్ అయినాక మెడిసిన్స్ ఇస్తాము. లైనింగ్ అనేది ఎలా వచ్చింది అనేది డే 10 to day 15 మధ్యలో చెక్ చేసుకొని లైనింగ్ రెడీ అయ్యింది అనగానే ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తాం. సో అలాగే ఈ టెస్ట్లో కూడా స్టార్ట్ చేసి ఇప్పుడు 5th day of injection అంటే ఇప్పుడు సపోజ్ మనం P0 అంటే 0, 1, 2, 3, 4, 5 ఆ 5th day of injection రోజు నార్మల్గా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయకుండా ఈ ఇరా టెస్ట్లో ఏంటంటే ఒక చిన్న పీస్ అనేది ఎండోమెట్రియం నుంచి చిన్న ఒక థిన్ క్యూరెట్, ఒక ప్లాస్టిక్ క్యూరెట్ ఉంటుంది, దాంతో ఒక చిన్న స్ట్రిప్ అనేది బయటికి తీసి ఏదైతే ఆ ఎండోమెట్రియల్ టిష్యూ వచ్చిందో దాన్ని ఒక మీడియాలో ప్రిజర్వ్ చేసి జెనెటిక్ ల్యాబ్కి అనేది పంపించడం జరుగుతుందండి. అండ్ వన్స్ ఆ రిపోర్ట్ రాగానే దానిలో మనకి విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ డిస్ప్లేస్ అని వస్తుంది కొన్నిసార్లు, లేదంటే అదే టైం అని వస్తుంది. ఒకవేళ ఏ టైంకి వచ్చిందో అంటే pre receptive, post receptive, receptive అని 3 రిపోర్ట్స్ ఇస్తారు వాళ్ళు మనకి. సో ఆ రిపోర్ట్స్ని బట్టి ఆ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది అదే టైంకి చేయాలా లేదంటే ముందుకేమన్నా జరపాలా అంటే ఇప్పుడు బ్లాస్టోసిస్ట్ అయినా కూడా ఒక్కొక్కసారి 4.5 డేస్కి అంటే 4 డేస్కే ఇంజెక్షన్స్ ఇచ్చి 4 డేస్కే ట్రాన్స్ఫర్ చేయడం అవసరం పడుతుంది. లేదంటే కొంచెంమందికి ఫిఫ్త్ డే కాకుండా సిక్స్త్ డే అంటే ఒక డే ఎక్స్ట్రా ఇంజెక్షన్స్ ఇవ్వడం అనేది అవసరం పడుతుంది. సో అలా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్, ముందు మంత్లో ఎలాంటి ప్రాసెస్ చేసామో అదే మంత్లో చేసి అదే ప్రాసెస్ అనేది మళ్ళీ అంటే అదే మెడిసిన్స్ ఇవ్వడము, అదే డోస్లో ఇవ్వడం అనేది చేసి కరెక్ట్గా మనకి ఏ రిపోర్ట్ వచ్చిందో దాన్ని బట్టి ట్రాన్స్ఫర్ అనేది ఈదర్ వన్ డే ముందా లేదంటే వన్ డే తర్వాతన ఆ రిపోర్ట్ని బట్టి చేస్తామండి. సో ఇదండి. ఇంకా మీకు ఈ టాపిక్లో ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you.